హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మ్యాజిక్ మహా విత్ అమేజింగ్ అమ్మమ్మ. ఈరోజు రెసిపీ వచ్చేసి ఈజీగా బ్యాచిలర్స్కి, వర్కింగ్ ఉమెన్స్కి త్వరగా క్విక్గా కంప్లీట్ అయ్యే ఒక డిష్, అంటే ఒక కర్రీ పెసరపప్పు వండబోతున్నాను. ఒక్కసారి చూడండి. ఇందులో ఒక చిన్న గ్లాసుడు పెసరపప్పు తీసుకున్నా అండి. అందులో మనం కావలసిన పసుపు, వేసుకున్నాం కదండి, సాల్ట్ అండి. సాల్ట్ వేసేసి దీనిని ఒక్క విజిల్ రానిద్దామండి. ఒక్క విజిల్ వచ్చిన తర్వాత మనకి ఆ తర్వాత నేను ఏం చేయాలో నేను చెప్తాను. ఇప్పుడు కుక్కరు ఆన్ చేశానండి. సో ఇది ఒక్క విజిల్ వచ్చిన తర్వాత ఎంత క్విక్గా ఫాస్ట్గా అయిపోతుందండి. ఒక్క విజిల్ వచ్చిన తర్వాత దీన్ని మీకు ఓపెన్ చేసి నేను చూపెడతా. చూడండి ఫ్రెండ్స్, ఒక పప్పు కుక్కర్లో పెట్టి ఒక్క విజిల్ వచ్చిన తర్వాత మనం దించుకొని ఇప్పుడు మనం పోపు చేసుకుందాం. పోపు చేసుకోగానే పప్పు రెడీ అవుతుందండి. వెరీ ఈజీ అండ్ టేస్టీ పెసరపప్పు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు పప్పు ఉడికింది కదండి. దీంట్లో దీన్ని పోపు చేసుకుందాం. బ్యాచిలర్స్ కానీ వర్కింగ్ ఉమెన్స్ కానీ వెరీ ఈజీ అండ్ టేస్టీగా చేసుకోవడానికి ఈ రెసిపీ చాలా బాగుంటుందండి. పప్పు కూడా చాలా మంచి టేస్ట్ ఉంటుందండి. చూడండి, ఇప్పుడు నూనె కాగిందండి. ఇందులో పోపు గింజలండి, కారం వేసుకునే పని లేదండి. ఓన్లీ పచ్చిమిర్చి ఎండుమిర్చితోనే మీకు కారం మొత్తం వస్తుందండి, మీకు సరిపడే కారం. ఈ పచ్చిమిర్చి ఇవి వేగిన తర్వాత మనం ఉల్లిపాయలు వేసుకుందాం. ఆనియన్స్ వేగినాయి కదండి. ఈ ఫ్రై అయిన తర్వాత ఇది చూడండి, వెల్లుల్లిపాయలండి. ఇట్లా ముక్కలు ముక్కలుగా వేసుకుంటే కొంచెం అక్కడక్కడ తగులుతూ ఉంటాయి, మంచిగా బాగుంటుంది టేస్ట్. ఇవి కూడా వేగిన తర్వాత మనం కరివేపాకు, ఇది చాలా చాలా పప్పులోకి మంచి టేస్ట్ ఇస్తుంది. ఎక్కువ వేస్తానండి నేను కరివేపాకు. కరివేపాకు వేగిన తర్వాత కొంచెం మెంతిపొడి అండి, ఒక చిటికెడు మెంతిపొడి వేసుకోండి, బాగుంటుంది, మంచి సువాసన వస్తుందండి. ఇప్పుడు ఇంగువండి, ఇంగువ ఒక చిటికెడండి. ఇప్పుడు వచ్చేసి ఈ పప్పులోకి చూడండి ఫ్రెండ్స్, టేస్టీ టేస్టీ పెసరపప్పు చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి చేసుకున్నాక నాకు కామెంట్ చేయండి ఎంత బాగుంటుంది అనేది. కారం అక్కర్లేదండి, కారం వేయక్కర్లేదు, మిర్చి పొడి వేసుకోవాల్సిన అవసరం లేదు. దీనితోనే ఈ ఎండుమిర్చి వేసాం కదండి, ఎండుమిర్చి పచ్చిమిర్చి వేసాము, ఆ రెండింటితోనే మీకు కారం వస్తుంది. దీనిలో కాంబినేషను వచ్చేసి ఆవకాయ పప్పు నెయ్యి వేసుకొని తినండి, చాలా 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 టేస్ట్ ఉంటుందండి. ఒకసారి దీన్ని ఇంకొంచెం మరిగిన తర్వాత, అంటే ఉడికిన తర్వాత దించేసుకోవడమే అండి. ఇది ప్రాసెస్ అంతా కూడా చాలా ఈజీ, తొందరగా అయిపోద్ది. వర్కింగ్ ఉమెన్స్ కానీ బ్యాచిలర్స్ కానీ ఈ పప్పు చాలా ఉపయోగపడుతుందండి. టైం వేస్ట్ కాదు, టైంలో మనం ఇన్ టైంలో కంప్లీట్ చేసుకోవచ్చు, ఇన్ టైంలో ఆఫీస్కి వెళ్ళొచ్చు. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. Thank you. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే, ఈ పెసరపప్పు మీకు నచ్చినట్లయితే ఈ ప్రాసెస్ మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends, thank you.
Hi friends, నేను మహాని, మా అమ్మమ్మ వాళ్ళ మనవరాలి. కొత్తగా పెట్టిన యూట్యూబ్ ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ మాత్రం ఖచ్చితంగా కొట్టండి ప్లీజ్.